Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 13. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అన్నా, కజిన్ అంటే ఆ శౌర్య సార్కి మరదలని కూడా అర్థం కదా అంటాడు కయ్యం. చెప్పుతో కొడతాను యదవ, ఇంగ్లీష్ రాకపోతే రాదని చెప్పు, ఎప్పుడు అపశకునము మాటలు మాట్లాడకు. వాడికి ఒకే ఒక మామయ్య ఉన్నాడు, వాడికి పిల్లలు ఎంతమందో తెలియదు, కానీ వాడికి వీళ్లకు అసలు పడదు. పైగా రాకపోకలు ఎప్పుడో బందయ్యాయి కాబట్టి మరదలు వచ్చే ప్రసక్తే లేదు. ఈ అమ్మాయి కూడా సొంత చెల్లెలు కాదు అన్నాడు. అంటే తనకి పెదనాన్న ఒక బాబాయ్ ఉన్నాడు, వాళ్ళకి కూడా కూతుర్లు మాత్రమే ఉన్నారు. అందులో ఒకరై ఉంటుంది ఈ అమ్మాయి. అయినా ఇప్పుడు దాని గురించి కాదు, ఆ అమ్మాయిని ఎలా పడేయాలి అని ఆలోచిస్తున్నా. నా వైపు నుంచే కాదు, ఆ అమ్మాయి వైపు నుంచి కూడా నా పైన ఫోకస్ పడాలి, అలా ఉండాలి ప్లాన్ అనగానే, అన్నా నేనొక అద్భుతమైన ఐడియా చెప్తాను. ఎలాగో ఆ అమ్మాయికి ట్రాన్స్జెండర్స్ అంటే నమ్మకం ఉంది కాబట్టి మనం అలాంటి క్యారెక్టర్ని వాడుకొని ఆ అమ్మాయికి నీ గురించి ఏదైనా పాజిటివ్ గా చెప్పిస్తే అని కయ్యం అనగానే ఒక మెరుపు లాంటి ఐడియా వచ్చింది. వెంటనే ఆ ఐడియాని కయ్యంతో పంచుకుంటాడు బ్లేడు ఉమా. వావ్ అన్నా, ఈ ఐడియా చేస్తే కనుక ఇక నీకు తిరుగు ఉండదు. నువ్వే కాదు, ఆ అమ్మాయి వైపు నుంచి కూడా నీకు ఫుల్ సపోర్ట్ దొరుకుతుంది. అప్పుడు మీ ఇద్దరిని విడదీసే వాళ్ళే ఉండరు అని రెచ్చిపోతాడు కయ్యం. మళ్ళీ అంతలోనే ఇప్పుడు మనకి ఆ ట్రాన్స్జెండర్ కావాలి కదా అన్నా అని అడుగుతాడు. అవసరం లేదురా అని వెకిలిగా నవ్వుతూ కయ్యం వంక చూస్తాడు ఉమా. ఆ చూపుకి అర్థమేంటో తెలిసిన కయ్యం, అన్నా నా వల్ల కాదు అంటూ అరుస్తాడు. పూజ గదిలో ఉన్న పుష్ప ప్రతి సంవత్సరం అర్ధరాత్రి 12 గంటలకు విష్ చెప్పే నా కొడుకు నిన్న ఎందుకో మర్చిపోయినట్టున్నాడు నా పుట్టినరోజుని అనుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటుంది. పూజ ముగించుకొని బయటికి రాగానే శౌర్య వాకింగ్ నుంచి వచ్చి డోర్ లాక్ చేసి, చాలా చలిగా ఉంది మా, ఇప్పుడే డోర్ తీయకు అండ్ నాకు కాఫీ కావాలి అంటాడు. అలాగే నాన్న అంటూ తులసి అమ్మవారికి తర్వాత పూజ చేసుకుంటాను అనుకుంటూ వెళ్ళి కాఫీ కలిపి కొడుకుకు ఇస్తుంది. ఇంకా మళ్ళీ రాలేదా అని అడిగాడు శౌర్య. లేదు నాన్న అంటుంది పుష్ప. అమ్మమ్మ కూడా లేవలేదా అని అడిగాడు. ఇంకా లేవలేదు, నువ్వు వెళ్ళి స్నానం చెయ్యి, నేను టిఫిన్ రెడీ చేస్తాను అంటుంది అదో రకంగా కొడుకుని చూస్తూ.
కానీ శౌర్య మాత్రం చాలా నార్మల్గా ఓకే మమ్మీ అని కాఫీ తాగి కప్పు చేతికిచ్చి తన రూమ్కి వెళ్ళిపోతాడు. కొడుకు వంక నిరుత్సాహంగా చూసి ఏంటో వీడికి బ్రెయిన్ పని చేయడం లేదు ఇవాళ అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళగానే కిచెన్ కి బయటికి ఉన్న డోర్ శబ్దం చేస్తుంది. డోర్ ఓపెన్ చేస్తే మెయిన్ డోర్ నుంచి రావచ్చు కదా, ఏమైంది నీకు అని మళ్ళీ పైన అరిచేస్తుంది పుష్ప. అబ్బా అది లాక్లో ఉందమ్మా, మీరు కిచెన్ లో ఉంటారేమో అనుకుని ఇటు వచ్చాను, ఇదిగో పాల ప్యాకెట్ అంటుంది మళ్ళీ. నా నెత్తిపైన పెట్టుకోనా, వెళ్ళి ఫ్రిడ్జ్ లో పెట్టు అంటూ కసిరింది పుష్ప. ఏంటో ఇవాళ చిరాకుగా ఉన్నారే, సరే నేను హాల్ శుభ్రం చేస్తాను అంటూ అటుగా వెళ్ళిపోయింది మళ్ళీ. దీనికి కూడా గుర్తుకులేదు, అయినా నా కొడుకుకే గుర్తుకులేదు, దీనిపై ఏంటి నాకు అని గొనుగుకుంటూ దోశ పిండి రెడీ చేస్తుంది పుష్ప. కాసేపటికి డోర్ బెల్ మోగింది. మళ్ళీ ఎవరు వచ్చారో చూడు అంది. కానీ మళ్ళీ పలకదు. మళ్ళీ డోర్ బెల్ మోగుతుంది. అబ్బా వస్తున్నా అంటూ వెళ్ళి మెయిన్ డోర్ ఓపెన్ చేస్తుంది పుష్ప. అక్కడ ఒక అతను నిలబడి, అమ్మ మీకు కొరియర్ వచ్చింది అంటాడు. నాకా అని అడుగుతుంది పుష్ప. మీ పేరు పుష్ప యాదవే కదా అని అడిగాడు. అవును అంటుంది పుష్ప. అయితే ఇక్కడ సిగ్నేచర్ చేయండి అంటూ బుక్ చూపిస్తాడు అతను. ఆ బుక్ పై సిగ్నేచర్ చేసి మరి కొరియర్ ఎక్కడా అనగానే అతను గేట్ వైపు చూపిస్తాడు. తనకు లెఫ్ట్ సైడ్ చూసి షాక్ అయిపోతుంది పుష్ప. రకరకాల ఫ్లవర్స్ తో ఒక పెద్ద గుట్టలాగా పేర్చి ఉంది వాకిట్లో నేలపైనే. ఏంటి ఇదా నాకు వచ్చిన పార్సల్ అని అడిగింది ఆశ్చర్యపోతూ పుష్ప. అవునమ్మా ఇదే అన్నాడు ఆ కొరియర్ వ్యక్తి. ఇదిగో అబ్బాయి, ఇది ఎవరు పంపారు? రాంగ్ అడ్రస్ అనుకుంటా, వేరే ఎవరిదో తీసుకెళ్ళు అంటుంది విచిత్రంగా చూస్తూ. కాదమ్మా మీ పేరు పైనే వచ్చింది అంటూ కాలనీ పేరు, ఇంటి నంబర్, చివరికి ఫోన్ నంబర్ కూడా చెప్తాడు అతను. ఫ్రమ్ అడ్రస్ ఎవరిది, ఏ పేరు పైన ఉంది అని అడుగుతుంది. ఉంది మేడం అంటూ చూపిస్తాడు. ఫ్రమ్ దానిపైన ఫ్రమ్ అడ్రస్ లో మీ ప్రియమైన వ్యక్తి అని రాసి దాని పక్కన హార్ట్ సింబల్ ఉంటుంది. అది చూడగానే పుష్ప గుండె కొట్టుకుంది. అమ్మో ఇది నా కొడుకు చూస్తే ఏమనుకుంటాడు నా గురించి, ఇదిగో అబ్బాయి ఇది నాకొద్దు తీసుకుపో అంటుంది కంగారుగా పుష్ప. మేడం డెలివరీ తర్వాత ఆ పార్సల్ కి మాకు సంబంధం లేదు, మీరే ఏమైనా చేసుకోండి అంటాడు అతను. అది కాదబ్బాయి, ఎలాగో పెద్ద ట్రక్కులో తెచ్చి ఉంటావు, అలాగే తీసుకెళ్లి ఎక్కడైనా పాడేయ్, కావాలంటే డబ్బులు ఇస్తాను అంటుంది కంగారు పడుతూ పుష్ప.
అది మా డ్యూటీ కాదు మేడం, దానికి వేరే వాళ్ళని చూసుకోండి అంటాడు అతను వెళ్ళిపోతూ. అది కాదు బాబు, నా మాట విను అని ఏదో ఒకటి నచ్చజెప్తూ ఉంటుంది. అప్పుడే బయట నుంచి విచిత్రంగా చూస్తూ బంటి లోపలికి వస్తాడు. ఈ లోపు సులోచన, లక్కీ కూడా లేచి పుష్ప దగ్గరికి వస్తారు అందరూ. ఏంటి పెద్దమ్మ ఇది అని అడుగుతాడు బంటి. అప్పుడే ఏమైంది మా అని అడుగుతాడు వెనక నుంచి వచ్చిన శౌర్య. అంతే, పుష్పకి గుండె ఆగినంత పనయింది. మళ్ళీ అంతలోనే అయినా తనకేం సంబంధం లేదు కదా అని ఏదో పార్సల్ అంట నాన్న అంటుంది అమాయకంగా పుష్ప. బయటికి వచ్చిన శౌర్య ఆ పూల గుట్టలో అనుమానంగా చూస్తూ ఎవరు పంపించారు, ఎవరి పేరు పైన వచ్చింది అని అడిగాడు చాలా సీరియస్ గా. స్లిప్పు తీసి ఇస్తుంది పుష్ప. నాకే అంటూ ఆ స్లిప్పు చూసి తల్లిని సీరియస్ గా చూసి ఎవరు మా ఇది అని అడుగుతుంటే బంటి శౌర్య చేతిలోని స్లిప్ తీసుకొని నీ ప్రియమైన వ్యక్త ఎవరు పెద్దమ్మా అని గట్టిగా అడుగుతాడు బంటి. అందరూ పుష్ప వైపు చిత్రంగా చూస్తారు. ఇక లక్కీ అయితే చాలా ఫీల్ అవుతుంది. ఛ, ఇప్పటి వరకు నాకే ఒక బాయ్ ఫ్రెండ్ కూడా లేడు, నాకంటే అత్తే నయం అని ఆశ్చర్యపోతూ మనసులో ఏడ్చుకుంటుంది. ఏంటి అందరూ నన్ను అలా చూస్తున్నారు, పెరట్లో తాడి చెట్టులా పెరిగి నా ముందు నిలబడ్డాడే వాడే అంటూ శౌర్యాన్ని చూపించి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది పుష్ప. అంతే, అందరూ షాక్ అయితే శౌర్య నవ్వుతూ సారీ మా, ఏదో వెరైటీగా ప్లాన్ చేశాను, ఎప్పుడు ఒకేలా అర్ధరాత్రి లేపి విష్ చేస్తే రొటీన్ గా ఉంటుందని అంటూ తల్లి వెనకే వెళ్తాడు. ఓరిని ఇదంతా శౌర్య పనా అని సులోచనమ్మ అంటూ ఆమెతో పాటు అందరూ లోపలికి వస్తారు. వంటింట్లో వెళ్ళి ముందు ఎవరు పంపారో తెలియక ఎంత భయపడ్డానో తెలుసా, ఇలాగైనా మమ్మీని పిచ్చిదాన్ని చేసేది అంటూ కోపంగా మిక్సీలో ఏదో బ్లేడ్ చేస్తూ ఉంటుంది పుష్ప. ఆ సౌండ్ కి డిస్టర్బెన్స్ చేస్తుందని వెంటనే స్విచ్ ఆఫ్ చేసి వెనక నుంచి తల్లిని చుట్టేసుకుంటాడు. సారీ మా, నా బంగారు తల్లి కదూ, బర్త్డే రోజు అలుగుతారా అంటాడు శౌర్య. ఏమీ అక్కర్లేదు నీ సారీలు, మూడంతా పాడు చేశావు అంది పుష్ప. నోనో, నేనేం పాడు చేయలేదు, మా అమ్మ కదా, నీ కాళ్ళు మొక్కుతా అంటూ కాళ్ళు పట్టుకుంటాడు శౌర్య పుష్పవి. ఆ చర్యకి అందరూ నవ్వుతారు. పుష్ప కూడా సరే ఇక వదిలేయ్ అంటుంది. అప్పుడు హ్యాపీగా తల్లిని హత్తుకొని హ్యాపీ బర్త్డే మా అంటాడు శౌర్య. అందరూ విష్ చేస్తారు. ఇక పెద్దమ్మ ఎలా ఉందే గిఫ్ట్, చాలా కష్టపడి తెచ్చామే దూరం నుంచి అంటాడు బంటి. కానీ ఏ లాభం, ఒక్క రోజుకే వాడిపోయి అన్ని పాడైపోతాయి. ఆ తర్వాత పని వాళ్ళతో నేను డబ్బులు ఇచ్చి మరీ శుభ్రం చేయించాలి. అయినా అవసరమా ఇన్ని పూలు అని అడుగుతుంది పుష్ప. అయ్యో పెద్దమ్మ, నువ్వు అసలు గిఫ్టే చూడలేదు సరిగ్గా, జస్ట్ నువ్వు పూలు మాత్రమే చూసావు అనగానే ఏదో తట్టిన లక్కీ పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది ఆ గిఫ్ట్ ఏంటో చూడ్డానికి. ఏ లక్కీ ఆగు, ముందు పెద్దమ్మ చూడాలి, అది ఆమె గిఫ్ట్, మళ్ళీ ప్లాన్ అంతా స్పాయిల్ అవుతుంది అంటూ బంటి కూడా పరిగెత్తుతాడు లక్కీని ఆపడానికి. మిగతా వాళ్ళందరూ నవ్వుకుంటూ బయటికి వస్తారు. అప్పటికే లక్కీ ఆ గుట్టపై ఎక్కుతూ ఒక్కో పూల గుత్తి తీసి పక్కన వేస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు నువ్వు అని శౌర్య అడగగానే, ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.